ఏంది స్వామి శివాకంతలు?
కయ్యల
ఉండు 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 స్వామి.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కమెంట్. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా జతక చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సయ్యద్ కలాం బాషా వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత అయినటువంటి తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, కాడి కట్టుకోవాలా. అరుణ్ రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సయ్యద్ కలాం బాషా వారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా! కేకలు రావాలా మరి, జనాల విజిల్స్ రావాలా మరి, కేరింతలు కొట్టాల మరి.
చెక్కబట్టి సహకరించిన వారు పంచగల్ల నాగేంద్ర గారు, రాజా గారు, గోపి గారు ముగ్గురు సోదరుల ఆధ్వర్యంలో చెక్కభజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నామండి. కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నాం. నా కోర్టు లోపల ఎక్కువ దారుణ జనాలు. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా, కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా?
దాని చెండు కాంచి మెడ వరకు.
ఆహా, కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా? మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల కట్ట, కర్ణాటక ఓబుల్ రెడ్డి గారి కట్ట. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా, కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజయస్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా? ఆశ మాష కాదు, డెబ్బై వేల రూపాయలు మొట్టమొదటి బహుమతి. ఆహా ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. హలో హలో ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సయ్యద్ కలాం బాషా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, కేరింతలు కొట్టాలా? కేక కేక, ఆహా ఆహా ఆహా. ఏమయ్యా జనాలు సబ్బిడి అన్నారు మరి. నా మీరు వాటర్ బ్యాగ్లు లోపల పెడితే జనాలు లోపలికి వస్తారు. లోపల ఉన్న వాళ్ళు లైన్ అనుకోండి నా. ఆహా ఆహా, కేక కేక, ఆహా ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సయ్యద్ కలాం బాషా వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా, కేక కేక, ఆహా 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 ఆహా. మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామ, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మరి, జనాల సారి విజిల్ చివరికి వెళ్ళిపోతాయి మరి. కేక కేక పుట్టాలా మరి. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లు యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఆహా ఆహా కేకలైలా జనాల మరి అందరూ కేక ఆహా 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 కేకలేయాల మరి జనాల స్పందన విజిల్స్ రావాలా మరి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లె కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కమై గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి బహుమతిగా ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొట్టమొదటి బహుమతిగా డెబ్బై వేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత నలభై ఏళ్ళ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కర్ణాటి ఓబుల్ రెడ్డి గారు మొట్టమొదటి బహుమతిగా నలభై డెబ్బై వేల విరాళంగా ఇవ్వడం జరిగింది. రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వనం విజయ్ కుమార్ గారు రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు అల్లూరు సంపత్ కుమార్ గారు, Nexus Global Services managing director గారు మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు. బహుమతిగా కర్ణాటి సుబ్బారెడ్డి బత్తలపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు వారు నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు. ఐదో బహుమతి పదివేల రూపాయలు పల్లా శ్రీకాంత్ గారు, సన్నా పల్లా రవి జ్యువెలర్స్ వారు ఐదో బహుమతిగా పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల అరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత. జనాల సన్నన విజయ్ రావాలా మరి? కోరింతల కొట్టాలా? కేక కేక.
ఆహా, ఆహా, ఆహా. కేక కేక ఆహా, ఆహా. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి అలా పక్కన వాళ్ళు ఎవరు ఎదురు అనుకుని అవుతున్నా దయచేసి వాళ్ళు ఏడు మంది మాత్రమే వాళ్ళ పక్కన వాళ్ళు ఎవరు పోవద్దు, కమిటీ వాళ్ళు తెలియజేస్తారు. ఆహా, ఆహా, ఆహా. కేక, కేక, ఆ, ఆ. నా రమేష్ అన్న దూరం అవుతున్నా, దూరం పోవాలా, ఎవరు పోవద్దు. ఆహా, ఆహా. అలా చివరికి వెళ్ళిపోతే మిత్రమాల ఒకసారి గట్టిగా విజయం చేశారు. Hello hello. Tirumala Sivakrishna Yadav గారు, కల్లూరు గ్రామ, ప్రొద్దుటూరు మండలం వారి జత బయలుదేరాల కాడిగడ్డ త్వరగా కాడిగట్టుకోండి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల యాభై అడుగుల పదమూడు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు వారి జత ఎక్కడన్నా అందుబాటులోకి రావాలా, కాడిగట్టాలా? ఆహా, ఆహా, ఆహా. కేకలు రాలే జనాల్లో, విజిల్స్ మళ్ళీ కేకలు. ఒకసారి గట్టిగా మరి విజిల్ చేయాలా? కేక కేక. ఆహా, ఆహా, ఆహా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిదవ దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, కేకలు రాలే జనాల్లో స్పందన విజయ్. ఐదు నిమిషాలు ఉన్నది సమయం, ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా, కేక కేక, ఆహా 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 ఆహా. అటు చివరికి వెళ్ళి
నాలుగోది.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నా ఎవరి అబ్బాయి? హలో, బండి బీగలు బండి బీగలు ఇక్కడ దగ్గర దగ్గర scooty. Hello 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 scooty బీగాలు కన్నా ఇద్దరు తీసుకొని ఉండను ఎవరిగా ఇంటి బీగాలు బండి బీగాలు రెండు ఉన్నాయి. Hello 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 hello. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరంగుళం లగాల సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాల సమయం ఉన్నది. అరంగుళం దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారన్నా కాడిగట్టాలనా? ఎద్దులుగా అందుబాటులోకి రాలేదు, కాడిగట్టాలా? అక్కడి నుండి కాదు లేటుతే చీకటి వస్తుంది. లైటింగ్ కూడా లేదన్నా కాడిగట్టాలన్నా తొందరగా.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారు అన్న ఎద్దులు అందుబాటులోకి రాలేదు, ఇంకా కాడి కట్టాలని త్వరగా దయచేసి. ఆరవ జత కూడా రెడీగా ఉండాలి. కాసిరెడ్డి నాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వారి జత రెడీగా ఉండాలి. ఆహా! కేకలేయాల మరి జనాలు సారి గట్టిగా చివరికి వెళ్ళిపోతాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాల సమయం ఉన్నది. ఆహా ఆహా పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. హలో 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 ఏమయ్యా ఐదవ జత వారు కాడిగట్టాల త్వరగా. ఆహా జనాలు ఒకసారి గట్టి చేయాలి మీరు. గ్రౌండ్ అంతా దద్దరిల్లాల మరి. ఆహా అద్దే అద్దే కేక. డెబ్బై వేల రూపాయల కట్టం రెడ్డి గారి కట్ట. సమయం ఒక్క నిమిషం ఉన్నది. హలో హలో సమయం ఒక్క నిమిషం ఉన్నది. సమయం నలభై సెకండ్లు ఉన్నది. మిగతా మీరు ముప్పై. హలో హలో ఒక్క మైకు ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. హలో హలో లైన్ లైన్ వేయండి లైన్ లో సకంగా సకంగా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు వన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షత్ గురువురెడ్డి గారు కోయపాలెం వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఏడున్నర అంగుళ దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సరేనా?